కతిపయ గుణై సాదరమిహాశ్రయంతి అన్యేవల్లి సపర్ణాం. ఆకులున్న కొన్ని తీగల దగ్గరికి కొందరు వెళుతున్నారు, వెళ్ళనీయండి, మేము మాత్రం వెళ్ళం. అంటే అర్థం ఏంటి? లౌకిక పరలోక ఫలములిచ్చే ఈ కర్మలని ఆకులున్నటువంటి ఈ కర్మ మార్గం అనే తీగల్లోకి కొంతమంది వెళుతున్నారు. కర్మ మార్గంలోకి వెళ్ళండి, మేము మాత్రం ఆ మార్గంలోకి వెళ్ళట్లేదు. మేము ఎవరి దగ్గరికి వెళ్తున్నామంటే అపర్ణ, ఈ కర్మ వికారములు లేవు. అందుకే శ్రీ విద్య అనగా అది లౌకికమైన కర్మల కోసము కాదు. ఇవ్వదు నేను చెప్పట్లేదు, లక్ష్యం అది కాదు. అందుకే అమ్మవారు ఉపాసన చేసేటప్పుడు నామగోత్రాలు కూడా చెప్పుకోరు శ్రీ విద్య దీక్షితులు, ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అవన్నీ వచ్చాడు పర్ణములు వచ్చేసాయి ఉపాసనలో. అందుకు శ్రీ విద్య బ్రహ్మ విద్య, అమ్మవారు సాక్షాత్తు బ్రహ్మ విద్యాది దేవత. బ్రహ్మ విద్య అనగా అపర్ణయే, సపర్ణ కాదు. సపర్ణంతా నీకు పూర్వకాండలో అయిపోయింది, కర్మకాండలో అయిపోయింది. ఉపనిషత్కాండలో ప్రవేశించేటప్పటికి అపర్ణాకాండ, ఉపనిషత్కాండ, ఆవిడ ఉపనిషత్ ప్రతిపాద్యతత్వం. అది శంకరులు. అందుకే కతిపయ గుణములతో ఉన్న సపర్ణల వైపు వెళుతున్నారు. మీరు మంచివాళ్ళు వెళ్ళండి, మేము అటు చూడట్లే, ఇటే వస్తున్నాం. మేము మరొక వల్లిని ఆశ్రయించము. ఎందుకంటే జ్ఞాన మార్గంలోకి వెళ్ళినప్పుడు కర్మజ్ఞాన సముచ్చయం కూడదు ఆ మార్గంలోకి వెళ్ళే వారికి. అందుకే అపర్ణైకా సేవ్య అన్నప్పుడు ఆ జ్ఞాన మార్గం మాత్రమే సేవించదగినది. ఏవైతే భాష్య గ్రంథ ప్రకరణ గ్రంథాల్లో చెప్పారో అదంతా రంగరించి ఇక్కడ చూపిస్తున్నారు. అందుకే ఆదిశంకరుల దృష్టిలో శ్రీ విద్య ఉపాసనకి ఉపనిషత్తుకి భేదము లేదు. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, ఆ వాక్యాన్ని అర్థం చెప్పుకుంటే. అందుకు అపర్ణైకా సేవ్యా జగతి సకలై యత్ పరివృత పురాణోపి స్థాణు ఫలతి కిల కైవల్య పదవీం. ఈ అపర్ణ సామాన్యం కదయ్యా బాబు, ఇది సర్వ జగత్తుకి అన్నీ ఇవ్వగలిగినది, అంటే జగన్మాత కదా. అంతేకాదు ఆ స్థాణువు మోక్షం ఇవ్వగలుగుతున్నాడు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఈశ్వరానుగ్రహం వల్లనే మనకు మోక్షం లభించాలి. ఈశ్వరానుగ్రహం కలగాలంటే శక్తి సమేతుడైనప్పుడే అనుగ్రహం అంటే ఆవిడే కదండి, కరుణ ఆవిడే, ఈశ్వరానుగ్రహం. అందుకు పరమేశ్వరుడు ఎప్పుడు మోక్ష ప్రదానం చేయగలుగుతున్నా అంటే శక్తితో ఉన్నప్పుడే. ఇది తెలుసుకోవాల్సింది. అచ్చిచ్చక్తి ఆవిడ బ్రహ్మ విద్యాధిదేవత. బ్రహ్మ విద్యతో ఉన్న బ్రహ్మము పరమేశ్వరుడు. అందుకే బ్రహ్మ విద్య అపర్ణాలత, బ్రహ్మము స్థాణువు. ఇది తెలుసుకోవాల్సింది. ఈ రెండిటిని అవగాహన చేసుకోవలసినటువంటి జ్ఞానమూర్తిని సుబ్రహ్మణ్యుడు విశాఖుడని మరొక అన్వయం మనం చేసుకోవచ్చు. మొత్తానికి అపర్ణాస్థానుతత్వాన్ని ఎంత గొప్పగా చెప్తూ మోడు కూడా పండిస్తోందంటే ఈ తీగ తగలడం వల్లే. ఇప్పుడు చెప్పండి, ఆకులున్న తీగలు ఆశ్రయించే వాళ్ళు గొప్పవాళ్ళ, ఆకులు లేని తీగను ఆశ్రయించే వాళ్ళు గొప్పవాళ్ళ?
ఆకులు లేని తీగ పండివ్వదు అంటే మీది అజ్ఞానం. ఆకులు లేని తీగ తగలడం వల్ల మోడే పండిస్తున్నప్పుడు ఇంకా తీగ పండి ఇస్తుందని వేరే చెప్పాలా? తప్పకుండా ఇస్తుంది ఫలం అది. అందుకే అపర్ణయే మనకి కైవల్య ఫలప్రదాయిని ఇది. అందుకే అపర్ణను ఆశ్రయిస్తే లభించే ఫలం ఏమిటి? మోక్ష ఫలం. చిత్రం ఏంటంటే స్థాణువు చేతిప్పిస్తుంది ఆవిడ. ఆ చెప్పేటప్పుడు ఈశ్వరుడి వల్లనే. అందుకే ఈశ్వర శరణాగతి మోక్ష మార్గంలో జ్ఞాన మార్గంలో కూడా ఉన్నది. ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని. అయితే ఆ శరణాగతికి మనం లోకంలో చెప్పుకునే భక్తుల శరణాగతికి తేడా ఉన్నది, ఇది తెలుసుకోవాలి. మనకి లోకంలో శరణాగతికి ఏమర్థం చెప్తారు తెలుసా? నాకు ఏ కష్టం వచ్చినా అమ్మవారిని ఆశ్రయిస్తున్నానండి అని. దీన్ని శరణాగతి మార్గం కింద జమ కట్టేస్తారు, కానీ ఇది కాదు. ఒకసారి రమణ మహర్షి వద్దకు వెళ్ళి ఒక ఆయన అడిగారు, ఏమంటే శరణాగతి గొప్పదా జ్ఞానం గొప్పదా అని. నీకు శరణాగతి అంటే ఏంటో తెలుసా అన్నాడు ఆయన. ఏముందండి, ఏ కష్టం వచ్చినా అమ్మవారిని ఆశ్రయించడం, అది కాదు శరణాగతి అన్నారు. శరణాగతిలో కష్టము సుఖము రెండిటి యొక్క స్పృహ కూడా పడకుండదు. అందులో ఆ పరతత్వము లేదా భగవంతుడు ఏ మాట చెప్పండి, రాముడనండి, కృష్ణుడండి, శివుడండి, ఏవైనా పరమేశ్వరుడు లేదా పరమేశ్వరి, ఆ పరమేశ్వరి తప్ప అన్యము పట్టదు అనే భావాన్ని శరణాగతి అంటారు. ఇది తెలుసుకోవాలి. అందుకని ఆవిన్నే శరణ వేయడానికి కన్నా నాకు అంతా బాగుంటుందండి అని. అంటే నువ్వు వాడిని శరణ వేయలే, నీకు అంతా బాగుంటుంది బాగుండాలనే భావాన్ని ఆశ్రయించాను ఇక్కడ. అందు కోరికలు తీరడం కోసం అమ్మవారిని పట్టుకోవడం శరణాగతి కాదు. నువ్వు కోరికలను పట్టుకున్నావు అది తెలుసుకో, అమ్మవారిని కాదు. అందు కోరికలు తీరడానికి అమ్మవారిని పట్టుకున్నాడంటే వాడు కోరికలకి శరణాగతుడు, అమ్మకి శరణాగతుడు కాడు. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఆ కోరికలు తీర్చుకోవడానికి అమ్మని వాడుతున్నాడు, అప్పుడు శరణాగతి ఎలా అవుతుంది? అందుకు అక్కడ అమ్మకి శరణాగతి అంటే మోక్ష మార్గంలో అనన్యమే. అందుకు అనన్యమైనటువంటి పర్యుపాసన ఏదైతే ఉన్నదో దానికి జ్ఞాన మార్గం అనుకునే దానికి భేదము లేదు. ఇదే ఉద్ధవగీతలో పరమాత్మ ప్రకటించినది. ఇదే అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పర్యుపాస్తే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వాహామ్యహం. అతడి యోగమును క్షేమముగా చూస్తాను, ఇది అర్థం. యోగమనగా అతడి యొక్క బ్రహ్మ విద్యా సాధనని నేను క్షేమంగా చూస్తాను అన్నాడు. అది గొప్పది. ఆ సాధనకు అవాంతరం రాకుండా పరమేశ్వరుడే చూస్తాడు. అందుకు ఉపనిషత్తే ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని చెప్పింది. మోక్షకాంక్ష కలిగి నేను శరణ వేడుతున్నాను. అలాగా అమ్మవారిని అపర్ణని శరణ వేడితే ఏ తీగా ఇవ్వలేని మోక్షమనే పండే లభిస్తున్నది. ఇంకా ఇంతకంటే ఇంకేం కావాలండి? అదే లభించినప్పుడు ఇంకోటి కావాలా? ఇదేదో కొంచెం నిరుత్సాహంగా ఉంది కదా. ఎందుకంటే మోక్ష ఫలం ఏదో అది ఇప్పుడు మాకు దాని రుచే తెలీదు, అది కావాలని అంతకంటే లేదు, కాబట్టి ఈ తీగ బదులు మరో తీగ దగ్గరికి వెళదాం అనడంలో విశేషం ఏంటంటే, అదే లభించినప్పుడు ఇంకిది లభించదు లభిస్తుందని ఇంకేముందయ్యా? దీనికే సర్వత సంప్లుతోదకే చెప్పాడు పరమాత్మ. నిండైనటువంటి నది ప్రవహిస్తూ ఉంటే అయ్యో చలములు ఏమైపోతాయండి అని బాధపడ్డట్టు ఒకడు.
నది ఉన్నప్పుడు ఇంకా చలమలకి బాధ ఏముంటుంది? చెంత నిండు చెరువులుండ చలమలేలా అంటున్నాడు మహానుభావుడు అన్నమాచార్యులు వారు. చెంత నిండు చెరువులుండ చలమలేలా. అమ్మో నదులు నిండిపోతే ఎలాగా, ఈ చలమలన్నీ ఏమైపోతాయి అన్నట్టు వేసవికాలం అయిపోగానే ఒక ఆయనకి. నదులు ఉన్నప్పుడు చలమలు ఎందుకండి? అందుకే మోక్షపదమనే ఫలమే లభించినప్పుడు ఇంకా ఇవి లభించట్లేదని బాధ లేదు. అదే లభించినప్పుడు అందులో అన్నీ ఉన్నాయి, అది తెలుసుకోవాల్సిందే. అందుకే విషయ సుఖములు చలమల వంటివి, పరబ్రహ్మ సుఖము మహానది వంటిది. ఇది తెలుసుకోవాల్సింది. అది లభిస్తే ఇంకా వీటి లేదు. అదే ఇవ్వగలుగుతున్నది ఈ లత, ఈ స్థానం. దీన్ని ఎప్పుడు మనం భావించాలి. అందుకే శివలింగాన్ని చూసినప్పుడు పానవట్టం అపర్ణ లతలాగుంటుంది, శివలింగం స్థాణువులా ఉంటుంది. ఇది కూడా మనం భావన చేసుకోవచ్చు ఇక్కడ. అదే తత్వాన్ని భావన చేస్తున్నాం ఇక్కడ. అందుకే శంకర భగవత్పాదుల వారు మల్లికార్జునం అన్నప్పుడు ఇదే భావన చేశారు. నమస్కారం చేసుకుని అటు తర్వాత శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. విధాత్రీ ధర్మాణాం త్వమసి సకలాంనాయ జననీ త్వమర్థానాం మూలం ధనదనమనీయాంఘ్రికమలే త్వమాధికామానాం జనని కృతకందర్ప విజయే సతా ముక్తేర్బీజం త్వమసి పరమబ్రహ్మ మహిషి. నిజానికి ఇందాక చెప్పిన శ్లోకం చదవగానే ఏదైనా కాసింత నిరుత్సాహం కలిగితే ఈ శ్లోకంతో నిరుత్సాహం పోగొట్టేశారండి భగవత్పాదుల వారు. ఎందుకంటే మోక్షం కావాలి అనుకున్న వాళ్ళు అపర్ణనే ఆశ్రయిస్తున్నారు. లేదా కతిపయ గుణైహి ఏవో ఉన్నాయని చెప్పిన వాళ్ళు సపర్ణల వైపు పోతున్నారు, కర్మల వైపు పోతే పోండి. కానీ ఇక్కడొస్తే మోక్షమే లభిస్తుంది. మోక్షమే లభిస్తుందంటే మిగిలినవి ఇంకా లభించవని వేరే చెప్పక్కర్లేదయ్యా, అది చెప్పడం. ఇందాక చెప్పినట్టు నదే ఉన్నప్పుడు చలమల గురించి వేరే చెప్పాలా? అందుకు ఈ తల్లిని ఆశ్రయిస్తే మోక్షం మాత్రమే కాదు, ధర్మ అర్థ కామ మోక్షములు నాలుగు ఇస్తుందట. ఎందుకంటే ఊరికిన కూర్చోబెట్టి విలువ తెలియని వాడికి అంటగడతారా ఎవరైనా? అర్హత ఉండాలి. అందుకే మోక్షం కూడా అమ్మవారు బలవంతంగా నీకు మోక్షం ఇస్తాను రా అని మందు పోసినట్టు పోసేస్తుందండి, అర్హుడైన వాడికి ఇస్తుంది. అందుకు మొట్టమొదటిగా అమ్మను ఆశ్రయించిన వాడికి మోక్షం అంటే అవగాహన లేకపోవచ్చు, మోక్షం కావాలనే కోరిక కూడా లేకపోవచ్చు. మొట్టమొదటి ఆశ్రయించినప్పుడు మాత్రం అమ్మవారిపై ఒక భక్తో ఒక ప్రేమ ఉంటుంది. ఆ తల్లి వల్ల ఇహలోకంలో కూడా సుఖాలు దొరికితే బాగుండు అనిపిస్తుంటుంది, అంతే కదా. కానీ మనం కోరుకోవలసింది ఏమిటి? మోక్షం కదా. అలా చెప్పొద్దు దయచేసి. నిజానికి మనం ఒక జన్మ ఎత్తేము అంటే పొందవలసినవి చాలా ఉంటాయి. పురుషుడు అనగానే జీవుడు, జీవుడికి కావలసినవి నాలుగు: ధర్మ అర్థ కామ మోక్షములు. ఇది ఒప్పుకోవలసిందే. ఎన్ని కబుర్లు చెప్పినా, ఎంత వేదాంతం చెప్పినా, ఏమండి మా పిల్లాడిని కొంచెం చక్కగా చదువు వచ్చేటట్టు దీవించండి అంటారు క్యూలో వెళ్ళేటప్పుడు, అవునా లేదా అని. సన్యాసి దగ్గరికి వెళ్ళినా మనం అడిగేది అదే, ఆయనకి ఆ సంసారం లేదు, తప్పేం లేదు. ఆయన ఏమంటాడు? తప్పకుండా అంటాడు. ఆయనకు తెలియదు బ్రహ్మ విద్యావేత్త అయినప్పటికీ ఈ వద్దు మీ పిల్లడు ఆరోగ్యం కోరుకోకు, మోక్షం మాత్రమే కోరుకో అని తీర్థం ఇచ్చాడు అనుకుని రేపటి నుంచి వాడి దగ్గరికి వెళ్తూ ఒట్టు.
ఇంకా ఆశ్రమం ఖాళీ, ఎవరు వెళ్ళరు. కానీ జగద్గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన తీర్థం ఇస్తూ మీ పిల్లాడికి బాగుంటుంది నాయన అని ఎందుకు అంటున్నారు? కోరికలు వేరు, కబుర్లు వేరు, ఉన్న స్థితి వేరండి. ఇది బాగా తెలుసుకోవాల్సింది. ఉన్న స్థితి వేరు. కబుర్లకే చాలా చెప్తాం. 4 మార్లు ఉపనిషత్తులు ఉదయం పూట పాఠాలు పెట్టేసుకొని వచ్చేసాక ఇంటికి రాగానే బ్రహ్మజ్ఞానం వచ్చిన ఫీలింగ్ అది. మనం పిచ్చి కబుర్లు ఆడుతున్నామని అమ్మకి తెలుసు. ఒరే నీకు కావాల్సినవి చాలా ఉన్నాయిరా, నీకు వెనకాల ఎన్ని ఉన్నాయో నీ కర్మలు నీకు తెలియదు, నాకు తెలుసు. అందుకో పంచేయి, నీకు అర్థకామాలు కావాలి, ఉన్నమాట చెప్పు, బయట ఏం చెప్తావో నాకు తెలియదు, నీకున్నది నాకు తెలుసు. పురుషార్థాలను పేరు కంటున్నాం కానీ మొదటిది లేదు, చివరిది అంతకంటే లేదు. ఆ ధర్మమే దిక్కులేనప్పుడు మోక్షం ఎక్కడా? ఆ రెండూ లేవు. కానీ మనందరం పట్టుకు వేలాడుతున్నవేవి? అర్థకామాలే, అంతే కదా, అందులో ఏమీ సందేహం లేదు. అయితే అమ్మవారిని ఆశ్రయిస్తే ఏం చేస్తుందంటే ముందు నీకు ధర్మంగా ఉండాలని బుద్ధి పుట్టిస్తుంది. బుద్ధి పుట్టించడమే కాదు, నీకు ధర్మం చేయడానికి అవకాశం ఇస్తుందండి. ఎందుకంటే అనేక కర్మ సంచితం పోవాలి అంటే దానం చేయాలి. దానం చేయాలంటే ధనం ఉండాలి. దరిద్రం ఉంటే వాడు దానం చేయగలడా? అంటే దరిద్రం అనేది వాడి ధర్మం జరగకుండా అడ్డుకుందా లేదా? అందుకే తెలుసుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే, మనకు ముందు భగవంతుణ్ణి అడగవలసింది ధర్మం చేసే బుద్ధిని అడగాలి, ధర్మం చేసే అవకాశాన్ని అడగాలి. కానీ అది మనం అడగలేదు. రిటైర్ అయ్యే వరకు మన అర్ధకామాలు అడిగాం. ఇప్పుడు రిటైర్ అయ్యాక ధర్మం గురించి అడుగుతున్నాం. అది ఎప్పుడూ పోగొట్టేసుకుని ఇక్కడ దాకా వచ్చాం. ఇంకా మోక్షం రమ్మంటే ఎక్కడొస్తుందండి? అందుకు ముందు అమ్మవారిని ఆశ్రయిస్తే ధర్మబద్ధమైన బుద్ధినిస్తారట. ఆ ధర్మబద్ధమైన బుద్ధితో ధర్మబద్ధంగా అర్థకామ సంపాదన చేసుకుంటూ, ధర్మమైన బుద్ధితో ధర్మబద్ధంగా అర్థకామాలు సంపాదించుకుని ధర్మబద్ధంగా వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. ఇది అవసరమే. లోకయాత్రా విధాయిని, అది ఎక్కడ అది అవసరమే. అప్పుడు ఏం జరుగుతుందయ్యా? అప్పుడు ధర్మబద్ధంగా అర్థకామాలు సంపాదించిన వాడికి కొంతకాలానికి వాటి మీద విరక్తి పుడుతుందిటండి. ఇది గొప్ప పాయింట్ తెలుసుకోవాల్సింది. ధర్మబద్ధంగా భోగములు అనుభవించిన వాడికే వైరాగ్యం వస్తుంది. ధర్మబద్ధంగా భోగాలు అనుభవించని వాడికి వైరాగ్యము రాదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది రహస్యం. అందుకు ధర్మబద్ధమైన అర్థకామ వినియోగం వల్ల కొంతకాలానికి వాటికి సారము లేదు అని తెలిసి విడిచిపెట్టేస్తారు. ఇది చెప్తున్నారు. పరమహంస చెప్పిన కథ మనం పలుమార్లు చెప్పాం. బొమ్మలతో ఆడిగాడి పనికిమాలిన బొమ్మలను ఎప్పటికో వదిలేసినట్టు. అప్పుడు వాడికి మోక్షానికి కావలసినటువంటి చిత్తశుద్ధి మొదలైనవన్నీ ఏర్పడతాయి. అందుకు అమ్మవారు ఏం చేస్తున్నారంటే ధర్మబద్ధంగా వీడి లోకయాత్ర సాఫీగా కావడానికి గాను కావలసిన అర్థకామాలు సమకూర్చుతూనే వాడికి కావలసిన మోక్షానికి కావలసినటువంటి మనోనేపథ్యం, చిత్తశుద్ధి దాన్ని ఏర్పరిచి ముక్తికి కావలసిన విచారణనిచ్చి తద్వారా బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించి మోక్షాన్ని ఇస్తుంది. ఇంకేం కావాలండి ఇక్కడ? మానవుడు దేనికి పుట్టాడో నాలుగు ఇస్తుందట. అందుకే అమ్మా నిన్ను ఆశ్రయించిన వాడికి అయ్యో మోక్షం మాత్రమే వస్తుందా, మరి అర్థకామాల సంగతో అంటే అబ్బా నీకు ఇప్పుడు అక్కర్లేదని తెలిసిపోయింది మోక్షం. సరే అర్థకామాలు అమ్మ తప్పకుండా ఇస్తుందయ్యా. అందుకే ఈ శ్లోకంలో అమ్మను ఆశ్రయిస్తే అన్నీ ఇస్తున్నది. అదే శ్రీ విద్యకున్న ప్రత్యేకత. అదేగా పునస్త్వం నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం చెప్తున్నారు soundarya lahari లో. అమ్మవారు మొత్తం శివుడు 64 తంత్రాలు తయారు చేసి దానితో లోకంలో తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై లోకపు సిద్ధులన్నీ ఇచ్చే తంత్రాలు తయారు చేసేట శివుడు. అమ్మవారికి చూపించేట ఎలా ఉన్నాయని, ఏం బాగాలేవు అందుకండి అక్కడ. నువ్వు ఇచ్చిన వాడి వల్ల ప్రయోజనం ఏముందయ్యా? ఈ మంత్రం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, ఈ మంత్రం చేస్తే పిల్లలకు చదువులు వస్తాయి, ఈ మంత్రం చేస్తే మనబడి. అప్పుడు అమ్మవారు సపర్ణ తంత్రాలు కదయ్యా అపర్ణాతంత్రం తయారు చేయించిందిట. ఈ అపర్ణాతంత్రం ఎలాంటి తంత్రం అంటే అపర్ణాతంత్రం ముందు సపర్ణలు ఇచ్చేది ఇస్తూ ఉంటుందట, అపర్ణము ఇస్తుంది, రెండుట. అవ్వా కావాలి బువ్వా కావాలంటే కుదురుతుందా? కానీ అవ్వా కావాలి బువ్వా కావాలన్న వాడికి రెండు ఇవ్వగలిగే తంత్రమే శ్రీ విద్య. ఆ రెండు ఇవ్వగలిగే తల్లి లలితాంబ. ఇది తెలుసుకోవాల్సింది, ఇంకెవరు కాదండి. అందుకు ఆ తల్లి అఖిల పురుషార్థైక ఘటన అంటున్నారు శంకరుల వారు ఇక్కడ. అఖిల పురుషార్థములు ఇవ్వగలుగుతార అంటే ధర్మ అర్థ కామ మోక్షములు నాలుగు ప్రసాదించగలిగేటువంటి అమ్మవారు ఇంకేం కావాలండి? అందుకు అమ్మవారిని ఆశ్రయిస్తే దేనికి లోటు లేదు, ధర్మానికి లోటు లేదు, అర్థానికి లోటు లేదు, కామానికి లోటు లేదు, మోక్షానికి లోటు లేదు. ఎలా చెప్పగలవు? ఇలా చెప్పగలట. చూడండి ఈ శ్లోకంలో, విధాత్రి ధర్మాణం త్వమసి సకలాంనాయ జననీ. తల్లి నిన్ను ఆశ్రయించిన వారికి ధర్మ పురుషార్థానికి లోటుండదమ్మా. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. అమ్మా నీ వల్ల ధర్మ పురుషార్థం లభిస్తుంది. ఎందుకంటే విధాత్రి ధర్మాణం త్వమసి, సర్వధర్మములకు నువ్వు విధాత్రివి. విధాత్రి అంటే సృష్టికారిణి, అంతేకాదు విధానము ఏర్పరచినది విధాత్రి. విధానం అంటే పద్ధతి, ఇది ఇలా నడవాలి అనే సిస్టమ్. ఈ జగత్తులో ఈ సిస్టమ్స్ అన్ని అమ్మవారు ఏర్పరిచారు. అందుకే ధర్మము యొక్క పద్ధతులు ఏర్పరచిన దానవు నువ్వు. ఎలాగంటే సకలామ్నాయ జననీ, సకల వేదములకు తల్లివి గనక. అమ్మవారంటే వేదమాత కదండి, ఛందసాం మాత. సకల వేదములకు తల్లి గనక ధర్మములకు ఆవిడే విధాత్రి. ఈ చెప్పడంలో విశేషం ఏంటి చూడండి ఇక్కడ, అది చమత్కారం. వేదముల తల్లివైన నువ్వు సకల ధర్మముల్ని విధానము ఏర్పరిచిన దానవు, ధర్మాలకు కూడా తల్లివే. అందుకే ధర్మ పురుషార్థ అమ్మ వల్లనే రావాలి. ఎందుకంటే అమ్మే ధర్మములకు మూలం.
ఎందుకంటే వేదముల తల్లి గనక. ఈ చెప్పడంలో విశేషం ఏంటంటే ధర్మమనగా వేదము చెప్పినదే ధర్మం, మరొకటి కాదు. వేదోఖిల ధర్మమూలం, అది ఇక్కడ ప్రతిపాదన. వేదము విధి నిషేధాత్మకంగా ధర్మాన్ని చెప్తోంది. ఇది నువ్వు చెయ్యాలి, ఇది నువ్వు చెయ్యకూడదు అని చెప్తోంది. ఎవరికి ఏది విధి, ఎవరికి ఏది నిషేధమో వేదం చెప్తోంది. అందుకే జగద్గురువైన కృష్ణ పరమాత్మ ఉద్దేశంలో శాస్త్రం అంటే వేదమేనండి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అన్నాడంటే వేదమే, ఇంకోటి కాదు. వేదం తప్ప ఇంక గతేముంది మనకి? అందుకు ధర్మము అమ్మే మనకి ఇస్తున్నది. ఎందుకు అంటే వేదాల తల్లి గనక. కడుపు చల్లంగా వేదాలి కన్న తల్లి అన్నాడు శ్రీనాథ మహాకవి. అందుకు వేదాల తల్లి ఆ జగదంబ అంటే గాయత్రి ఆవిడ, వేదమాత. నాలుగు వేదములు ఆవిడ రూపములే, చతుర్వేద స్వరూపిణి, నిజాజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రదా. కనుక వేదముల తల్లి గనక ఆ తల్లిని మనం నమస్కరించుకుంటే ఆవిడే మనకు ధర్మమునిస్తున్నది. ఇది కొంచెం ఆలోచించవలసిన అంశం. ఎందుకంటే ఇప్పుడు చూద్దాం దీని యొక్క గొప్పతనం ఏంటో. రేపటి నుంచి ధర్మంగా ఉంటే బాగుండు అనిపించిందా లేదా? ఉంటామా లేదో పక్కన వదిలేద్దాం. ధర్మంగా ఉంటే బాగుండు అనిపించాలండి. ఒకవైపు ఇంత వాగుతున్నప్పుడు జాలిపడైనా అనిపించాలి. ఆ గంట నుంచి అరుస్తున్నాడు, ఉందాంలే ధర్మంగా అనిపించాలి. కానీ ఇందాక చెప్పినట్టు ఏది ధర్మమో మనకు తెలుసా? శాస్త్రములు అనంతాలండి. ఒక ఆయన వస్తాడు, ఇలా చెయ్యని ఆయన ధర్మము అంటాడు. మరొక ఆయన వస్తాడా, అదేం ధర్మం కాదంటాడు. మనకు అయోమయం వస్తుంది, అవునా లేదా అండి? ఇద్దరు శాస్త్రవేత్తలే, వచ్చింది బాధ అది. ఇద్దరికి ముందు వెనక టైటిల్స్ ఉన్నాయి. వాళ్ళు పెట్టుకున్నవో ఎవరిచ్చినవో మనకు తెలియవు, కానీ ఉన్నాయి. ఇద్దరికి టైటిల్స్ ఉన్నాయి, ఇద్దరు పండితులే. కానీ ఇద్దరు ఒక మాట చెప్పలేదు. ఒకే మాట ఇద్దరు ఒప్పుకుంటే పండితులు ఎలా అవుతారు? అది కూడా ఉన్నది ఇక్కడ. అందుకే ఆయన ఒకటి చెప్తాడు, ఈయన ఒకటి చెప్తాడు, మధ్యలో కన్ఫ్యూజన్ ఎవడికి? వీడికి. అంతేగాని వాళ్ళిద్దరూ కొట్టుకుంటే సరదా పడ్డం కాదు, మనం తరించడానికి కావలసింది కూడా వెతుక్కుంటున్నాం. అప్పుడు మనకు అయోమయం వచ్చిందట. అప్పుడు ఏం చేయాలి? అమ్మని ఆశ్రయించు, అది ఒక్కటే. నువ్వు ఆవిడికి దండం పెడితే నీ బుద్ధికి ఏది ధర్మమో ఆవిడే స్ఫురింపజేస్తారు. అది దీని యొక్క అర్థం. ఇంకేం కావాలండి ఇక్కడ? బుద్ధికి ధర్మం స్ఫురింపజేస్తారు. ఎలా స్ఫురింపజేస్తారు? ఆవిడ ధర్మాల తల్లి గనక, ధర్మాలన్నీ చెప్పే వేదాలకు అమ్మ గనక, ఆవిడ వేదమాత గనక, వేదమాత అయిన అమ్మ పాదం పట్టుకుంటే నీకేది ధర్మమో అమ్మే చెప్తారు. ఇంకేమైందండి? ఎంత ధైర్యం అది చూపిస్తున్నారు ఇక్కడ. అందుకే ఎప్పుడు స్ఫురణయే, నీకేది తోస్తే అది చేస్తావు, నీకేది చెప్తే అది చెయ్యవు లోకల్లో. అవునా కాదా చెప్పండి. లేదండి ఆయన ఏది చెప్తే అదే చేశానండి అంటే ఆయన ఏది చెప్తే అది చెయ్యాలని తోచింది కనుక చేసావు. అక్కడ కూడా చూడండి ఉన్నది అదే. ఆయన ఏది చెప్తే అది చెయ్యాలని నీకు తోచిందా లేదా? మరి అదే మాట ఇంకోని చెప్పాడే, చేయలే, చేయబుద్ధి చేయలే, ఇది చెప్తే చేసావు, ఎందుకు చేసావు?
నువ్వు ఒప్పుకున్నావు, దాన్ని యాక్సెప్ట్ చేసావు, నువ్వు బుద్ధితో స్వీకరించావు, అది దీన్ని స్ఫురణలోకి తెచ్చుకున్నావు కాబట్టి చేస్తున్నావు. కనుక ధర్మం అంటే నీ బుద్ధికి స్ఫురించినదే ధర్మము. అందుకే నా బుద్ధికి ధర్మమే స్ఫురించాలి, అధర్మం స్ఫురించకూడదు. అది కావాలి ఇక్కడ. ఎలాంటి విపత్కర పరిస్థితులైనా ధర్మం చెయ్యాలనే బుద్ధే నాకు ఉండాలంటే ధియోయోన ప్రచోదయాత్. బుద్ధిని సైతం ప్రేరేపించే తల్లియే ఆ పని చేయగలదు. బుద్ధిని సైతం ప్రేరేపించే తల్లి ఎవరు? గాయత్రి. గాయత్రి అంటే ఎవరు? వేదమాత. సకలాంనాయ జనని. ఇప్పుడు చూడండి ఎంత చక్కటి సమన్వయం కనబడుతున్నదో. అంటే సకలాంనాయ జనని అయినటువంటి గాయత్రివే నువ్వమ్మా అని నమస్కరిస్తే మనకు వేదాలు తెలియకపోవచ్చు, ధర్మాలు తెలియకపోవచ్చు, అమ్మ పాదం పట్టుకుంటే ఆవిడ స్ఫురింపజేస్తుందండి. అంతే. నీ మానాన్ని నువ్వు ఇంట్లో ఉంటావు, నీ ఇంటికి అనుకోకుండా ఒక పెద్ద ఆయన వస్తాడు, మహాపండితుడు, ఆయనకి దానం చేయాలని బుద్ధి నీకు పుడుతుంది, ఉన్నదేదో వెంటనే ఇస్తావు. అసలు నీ బుద్ధికి అలాంటి లక్షణం లేదు, అప్పుడు పుట్టింది. ఎందువల్ల? నువ్వు ఎప్పుడో పాప అమ్మవారికి దండం పెట్టుంటావు, ఆవిడ గుర్తు పెట్టుకుని నీకు బుద్ధి పుట్టించింది నువ్వు తరింపజేయడానికి. తెలుసుకోండి ఇక్కడ. అందుకే బుద్ధికి స్ఫురింపజేస్తుంది అమ్మా. ఈ శ్లోకం నిరంతరం పారాయణ చేసుకోవాల్సిన శ్లోకంగా భావన చేసుకోవాలి ఇక్కడ. అందుకు ananda lahari సామాన్యం కాదండి, సారభూతమైన శ్లోకములన్నీ ఉన్నాయి. అందుకే విధాత్రి ధర్మాణం త్వమసి సకలాంనాయ జనని. అందుకే ధర్మ పురుషార్థం వచ్చేసింది. ముందు అది కావాలి, బేస్. ఆ బేస్ ఇచ్చేసింది. అందుకే అమ్మను ఆశ్రయించినప్పుడు చెడు బుద్ధి పుట్టదు. నీకు ఏం చేయాలో తోచనప్పుడు ఒక్కసారి అమ్మను తలంచుకో. గురువుగారు సద్గురు శివానందమూర్తి గారు చెప్పిన ఒక మాట ఈ సమయంలో స్ఫురణకు వస్తున్నది. నీకేదో పెద్ద సందేహం కలిగింది, అప్పుడు ఏం చేస్తావు? వాడిని వీడిని అడిగితే మరో 10 సందేహాలు కలుగుతాయి. అప్పుడు నువ్వు జాగ్రత్తగా మఠం వేసిన అమ్మని తలంచుకుని అమ్మ నామాన్ని నువ్వు జపం చేయడం మొదలెడితే ఆవిడ నీకు సమాధానం ఇస్తారు. ఇంత గొప్ప మాట సమాధానం. మనస్సుకు సరి అయినటువంటి జవాబు దొరికి కలిగిన శాంతికి సమాధానం అని పేరు. అమ్మ ఇస్తుంది, ఆ శక్తి ఉన్నది ఆ తల్లికి. ఇది గ్రహించవలసింది. నిస్సంశయ అంతే, ఇంకేం కావాలి? ఆవిడే సంశయగ్ని ఆ తల్లి. అందుకు ఆ మొదటి వాక్యం అంత గొప్పది. ఇక సంపద. సంపద అంటే ఏమిటి? దీనికి పెద్దది. నువ్వు దాచిపెట్టుకున్నది కాదు, నీ అవసరానికి పనికొచ్చేది సంపద. ఇది తెలుసుకోవాల్సింది. నీకు ఒక అవసరం పడినప్పుడు నీకేది లభిస్తుందో అది సంపద. అది ముఖ్యమైన అంశం. నీకు ఇంట్లో బీరువా నిండా బట్టలు ఉండొచ్చు, కానీ నువ్వు ఎక్కడో అడవిలో మార్గంలో చిక్కుకుపోయో, వర్షంలో తడిసిపోయో, ఆ ముళ్ళ కంపల్లో తిరిగి బట్టలు చిరిగిపోయే, కట్టుకోవడానికి ఒక్క బట్ట లేదు. అప్పుడు నీ ఇంట్లో ఉన్న బట్టలను తలంచుకుని కట్టుకున్న ఫీలింగా? అందుకు నువ్వు కూడబెట్టుకున్నది కాదయ్యా, నీ సమయానికి నీకు లభించే అవసరాన్ని తీర్చేదే సంపద. అందుకు అమ్మను ఆశ్రయించిన వాడు ఎంత నిష్పూచిగా ఉంటాడు అంటే తగినది తగిన సమయంలో అమ్మ ఇస్తుంది. అది ఇక్కడ. అందుకు త్వమర్థానాం మూలం. అమ్మా నువ్వు అర్థములన్నిటికీ సంపదలన్నిటికీ మూలము నువ్వే. ఎందుకంటే ఆవిడ పేరే శ్రీమాత. ఆ తల్లిని ఆశ్రయిస్తే కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత, ఆ తల్లి యొక్క కటాక్షములు మనపై ప్రసరిస్తే అనేక లక్ష్ములు అనగా ఐశ్వర్యములు మనకు కింకరులై కొలుచుకుంటారట. ఇంకేమున్నది? ధనధనమనీయాంఘ్రికమలే త్వమర్థానాం మూలం అని చెప్పినప్పుడు ఎంత ఔచితీమంతమైన సంబోధన చేశారో చూడండి. వేదముల తల్లి నువ్వు ధర్మములకు విధాత్రివి, ఇది మొదటి మాట. రెండవది సంబోధన ధనద నమనీయాంఘ్రి కమలే అంటే ధనదుడు అంటే కుబేరుడండి. కుబేరుడు చేత నమస్కరింపబడుతున్న పాదములు గల తల్లి. ఇది గొప్ప విషయం అండి. ఒక ఆయన పాపం దరిద్రంతో బాధపడుతూ రాజుగారి దగ్గరికి వెళ్ళారట. రాజు బాగా సంపన్నుడు అని. ఆ వెళ్ళినప్పుడు ఆ రాజు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు వచ్చినవాడు చాలా దరిద్రుడైతే అయ్యాడు కానీ గొప్పవాడు, అందుకు కూర్చోండి రాజుగారు వస్తారని చెప్పేట. ఎప్పటికీ రావట్లేదు, ఏమయ్యా ఇప్పటికీ ఇంకా రావట్లేదు, నాకు ఇంట్లో పనులున్నంటే పూజ చేసుకుంటున్నారండి అన్నట్ట. ఎంతసేపు? చాలాసేపు అయిందని. ఎందుకు? భగవంతుడిని ఆశ్రయించడు. ఓహో, అంత రాజు నేను ఆశ్రయించాను, ఆ రాజు భగవంతుడిని ఆశ్రయించాడు, నేను భగవంతుడిని ఆశ్రయిస్తాను వెనక్కి వచ్చేసేటండి. ఇది గొప్ప బుద్ధి. ఏది మనకి? అందుకు సృష్టిలో ఏ డబ్బు రావాలన్నా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి. ఆ డిపార్ట్మెంట్కి హెడ్ ధనద కుబేరుడు. కుబేరుడి పేరు వింటేనే కొందరు ఒళ్ళు పులకించిపోతుందండి, అవునా లేదా? ఆ కుబేరుడు వాడి దగ్గర సర్వసంపదలు ఉన్నాయండి. నిధి దేవతలన్నీ, మకరనిధి, శంఖనిధి, పద్మనిధి, వసునిధి, ఓ చెప్పలేని నిధులున్నాయి. ఐశ్వర్యములన్నిటికీ అధిపతి. మీకు నాకే కాదు, ప్రపంచంలో దేవతలకు ఐశ్వర్యాలు ఇవ్వాలన్నా ఆయనే ఇవ్వగలడు. అలాంటి కుబేరుడు ఏం చేస్తాడో తెలుసా? రోజు వచ్చి తల్లి పాదాలకి దండం పెట్టి నాకు ఈ పొజిషన్ ఇచ్చేవి తల్లి, చాలా సంతోషం అని దండం పెట్టి వెళ్తుంటాడు. కుబేరుడు ఏ తల్లి పాదాలకి దండం పెడుతున్నాడో ఆ తల్లిని నమ్ముకుంటే ఇంకా సంపదలకు లోటేమున్నదమ్మా, సంపదలకు మూలము నువ్వు. ఇది సంబోధన. అందుకే ధనధనమనీయాంఘ్రి కమలే అనే మాట ఎంత గొప్ప విశేషంగా చెప్తున్నాడు. కుబేరుని చేత కూడా నమస్కరింపబడేటటువంటి పాదములు గల తల్లి నువ్వు సంపదలకు మూలము. ఇది అర్థపురుషార్థం చెప్పారు. మూడవది త్వమాధి కామానాం జనని కృతకం దర్ప విజయే. నువ్వు త్వమాదిహి కామానాం, నువ్వు కోరికలంటికి ఆదివమ్మ అన్నారు ఇక్కడ. ఎందుకంటే కోరికలకు అమ్మ ఆదిట. మన కోరిక అనగానే కొంతమంది కామము, చెడ్డగుణము ఇలాంటి మాట్లాడుతూ ఉంటారు. అందుకే అమ్మ కోరికలకి ఆది అన్నప్పటికీ ఏం చెప్పాలి? కామమునకు ఆది అమ్మట. ఎలా చెప్తాం ఈ మాట? చిన్న